కొట్టం రామాంజనేయులు గారు, దంచర్ల, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా. ఆహా! కేక! మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కొట్టం పరశురాముడు గారు, కొట్టం రామాంజనేయులు గారు,
ఇట్లా పట్టుకోపా.
దంచర్ల గ్రామం.
దాని కూడా తీసుకొస్తాను.
కేక! ఎక్కంత ముసిల్లా మొదలు.
అది డ్రోన్ లేదు, ఎంత వస్తున్నది? ఎద్దులు నాకు డ్రోన్ తీయొద్దని చెప్పి అంటే డ్రోన్ ఎద్దులు డ్రోన్ పక్క పెట్టాను.
ఆ! ఏయ్! నీ అక్క. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి 10వ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కొట్టం రామాంజనేయులు గారు, దంచర్ల. ఏయ్, నీ అక్క. ఏ అక్క ముసిల్ల పడ్డావు, కింద పడేవు. ఇంకా చెప్పాం, కింద పడేవాడే కొద్ది ఇంకా ఎగురుతున్నాడు. ఎక్క మా అక్క ఇంటికి పోతే నువ్వు ఉడుకు నీళ్ళు కాబెడతా నీకు. ఆ! ఇప్పుడు ఎగరాల, అప్పుడు కాకపోతాను, ఇప్పుడు ఎగిరేదమ్మా. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఫోన్ చెయ్యి, లేదంటే
8వ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి 9వ స్థానానికి మూడవ రౌండ్లో 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
హలో, ఇంటికాడ ఆ పిన్న ముందే
కొట్టం రామాంజనేయులు గారు, దంచర్ల వారి జత పోటీలో ఉన్నాయా?
పుల్లాయిన లెక్క ఉంది అంటే
ఓయ్!
పాయరా ఏట వేరే.
ఆహా,
కులాంలో ఉండి కులాం మాత్రం లే. సర్లే. ఏ మా నాయన ఫోన్ చేసిండే.
అంత మోకాళ్ళలో గుజ్జు తగ్గిందన్నమాటలే.
ఏ జన తాత ఫోన్ చేసిండే. తిన్నా అని చెప్పినా ఉంటా. ఏ ఇంకా మేము తినే పోతున్నా అని చెప్పిన, ఏడున్నా అని చెప్తే మళ్ళీ ఏమి ఇంకా పోతాను తినేకని చెప్పిన. నేను చెప్పలేకపోతే తినలే అని.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 9వ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పైన పట్టు, పైన పట్టు.
కొట్టం రామాంజనేయులు గారు, ఆహా, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా,
అయ్.
ముగ్గురు కొట్టిన నన్నే ఒకరే కొడుతున్నారు, సీమ కొట్టినట్లేమల్లే.
అవంచించారు.
పక్కన.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 9వ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కొట్టం రామాంజనేయులు గారు, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 16వ జత వారు నడవలయ్య స్వామి, జలవాది భీమరాయ స్వామి ఆశీస్సులతో AK-47 AK-49 Kurnool రావాలా?
పక్కరా పక్కరా.
బుల్లెట్ ప్రూఫ్ పేలాలా? 5 నిమిషాలు 17 రెడీగా ఉండాలి. గాలి సీనప్ప పెద్ద కౌకుంట్ల, గాలి బుల్ శివ గారు గోవిందవాడ వారు రెడీగా ఉండాలి. ఆహా,
అదే బాగుందా? సరే పెట్టు.
బాబు, ఈ పిల్లలంతా జరగాలి, మీరు కరెక్ట్ కాదు ఇది.
ఆ వాడుకొని 40 రూపాయలు ఇప్పించుకుని
మీ ఊరు అని చెప్పి మీరు కోర్టులో గుంపులు కట్టేమట్లు.
37 40 రూపాయలు ఇప్పించుకొని ఏంది టేస్ట్ బాగానే మళ్ళీ.
నువ్వేందో పట్టుకుంటుంది నువ్వు.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 9వ స్థానంతో సమానంగా ఉన్నాయి. ఆహా, కొట్టం రామాంజనేయులు గారు, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, మన 4 నిమిషాలు. ఆహా,
జూమ్ చేయరు అంతా.
ఆహా!
సెల్ల కాదనాల్సిండేది.
అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే
నువ్వు మొన్న తెచ్చినది
అది ఊడిపోయింది అంటావు కదా,
వాడు, వాడమ్మ మొగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే
ఇరిగిపోలే, అవి ఆడ ఊడిపోయా తిప్పేది దాని పక్క ఉంది. వస్తుంది అది నొప్పి వేసుకొని కడ్డీ ఎట్లా
కడ్డీ వస్తుంది.
తొక్కుకుంటూ పోతా.
హైట్ బెటర్ అంతా.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 50 సెకండ్లు వెనుకబడి 9వ స్థానానికి సమానంగా ఉన్నాయి. 3 నిమిషాల సమయం మిత్రమా. ఆహా! శరణమా రణమా, చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. మా వాయి యొక్క పెక్కులా. ఎక్సలేటర్ మీద కాలేసి రైలు మొత్తం పట్టుకుంటే పర్వాలేదు. సమయం 2 నిమిషాలు. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 9వ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్లి మరల తిరిగి 286 అడుగుల దూరాన్ని లాగాలి. 10వ స్థానంలో కొనసాగాలన్నా ఆ చివరికి వెళ్ళి తిరిగి 33 అడుగులు లాగాలి. ఆహా!
లే
జిత్త జిత్త
పేతాట్లు తెచ్చు.
మొక్కజొన్న జిత్త జిత్తానే.
అప్పుడే బాయ్ ఏడొచ్చేటప్పుడే.
ఒక్క నిమిషం.
ఏడ గుంటకాయల పక్కన పదం జరుగుతుంటే వచ్చిన సాయంత్రం వచ్చేది. వస్తావా?
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 33 అడుగులు లాగితే 10వ స్థానంలో, 286 అడుగులు లాగితే 9వ స్థానంలో కొనసాగుతారు.
30 సెకండ్లు.
నేను రావాలి ఇంకొంచెం.
ఆహా, 20 సెకండ్లు. ఏళ్ళంటే ఏం మందా? 10 సెకండ్లు.
ఎవరెవరు?
సమయం పూర్తయినది.